అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను supreme chemicals ventures private limited లో సేల్స్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను. గత నెల పైన 15 తారీఖు రోజు గ్రౌండ్ నట్ ఫీల్డ్ రావడం జరిగింది. ఫీల్డ్ మీదకి వచ్చిన తర్వాత ఫీల్డ్ చూసిన తర్వాత త్రిశూల్ బ్యాగ్ రెఫర్ చేయడం జరిగింది. అదే విధంగా అన్న త్రిశూల్ బ్యాగ్ వాడిండు. అది ఇప్పుడు ఎలా పనిచేసింది, ఆ త్రిశూల్ బ్యాగ్ వల్ల లాభాలు ఏమున్నాయో రైతు మాటల్లో మనం అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. నా పేరు మన్యం, నాది కానాయపల్లి విలేజ్. నేను శ్రీనివాస పట్టేజ దగ్గర త్రిశూల్ అనేది వాడిన. పక్క వాళ్ళు వేరే వేరే తీసుకొచ్చి వాడిండ్రు. దానికి దీనికి తేడా అనేది ఉంది. చేను మంచిగా ఉంది, నల్లగా ఉంది, ఏపుదల ఉంది, ఊడ ఉడక మంచిగానే ఉంది. ఈ వాళ్ళకు వాళ్ళు 2-3 సార్లు వాడిండ్రు, నేను ఒకటేసారి వాడిన. త్రిశూల్ ఫర్టిలైజేషన్ వేయలేదు, ఏమీ వేయలేదు.
వాళ్ళు 2-3 సార్లు ఫర్టిలైజర్ వేసారు. మనం ఈ బ్యాగ్ వేసిన తర్వాత ఏం వేయలేదు.
దానికి దీనికి తేడా ఉంది. చేను ఉడక మంచిగా ఉన్నది.
మీరు వాడి ఎన్ని రోజులు అవుతుందన్న త్రిశూల్ వాడి?
ఇప్పటికి 1 మంత్ కూడా కాలేదు, 1 మంత్ అయింది.
ఓ 1 మంత్ కాలేదు, 20 డేస్ అయింది.
1 మంత్ 20 డేస్ అయింది.
ఓకే, అయితే త్రిశూల్ అనేది బాగా పనిచేస్తుంది అంటావు.
మంచిగానే పని చేస్తుంది.
త్రిశూల్ ఏముందని అంటే BioNPK, పిఎస్బిలు, మైక్రోన్యూట్రియన్స్, humic, fulvic acids ఉండడం వల్ల త్రిశూల్ అనేది భూమిలో ఉన్న దాన్ని కరిగించి మొక్కకు మళ్ళీ అందించడం వల్ల త్రిశూల్ అనేది బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందుకనే త్రిశూల్ అంటే మీరు ఇంకా త్రిశూల్ వాడిన తర్వాత ఫర్టిలైజర్ ఏం వాడలేదు.
ఇప్పటి వరకు ఏం వాడలేదు ఇంకా.
చేను అనేది ఎలా ఉందని ఒకసారి చూపించండి అన్న.
చూడండి, మంచిగా మంచి ఎదుగుదల ఉంది, మంచిగా ఉంది. ఊడ ఉడక మంచిగానే ఉన్నది.
ఫ్లవరింగ్ బాగా వచ్చింది అన్న త్రిశూల్ వాడిన తర్వాత.
మంచిగా మంచిగా వచ్చింది. అవతల 2-3 సార్లు వాడిందో దాని కొద్ది ఇది మంచిగా ఉన్నది.
స్ప్రేయింగ్ అన్న వాళ్ళకు మనకి మన స్ప్రేయింగ్ లో తేడా ఉందా?
వాళ్ళు 3 సార్లు చేసిండ్రు, మనం ఏం చేయలేదు, ఇంతవరకు చేయలేదు, ఇంకేం చేయలేదు.
మనం ఇంకేం స్ప్రే చేయలేదు. ఓకే అన్న. ఇప్పుడు మనం త్రిశూల్ బ్యాగ్ వాడిన పొలంలో ఉన్నాము. ఒకసారి త్రిశూల్ బ్యాగ్ వాడిన పొలం ఏమో లేతగా నీట్గా ఉంది. అదే వాడని పొలంలోకి వెళ్దాం పక్క గట్టికి. ఇది వాడని పొలంలో వచ్చేసి ఆకు అనేది ముదురుగా ఉంది, మొక్కలు పడడం, లేతాకులు లేకపోవడం ఇవన్నీ జరుగుతుంది. అలాగే డ్యామేజ్ కూడా, న్యూట్రియన్స్ లోపం ఉండడం, ఇదంతా బాగలేదు చేను అంతగా. త్రిశూల్ వాడిన పొలం ఏమో నీట్గా గ్రీనిష్ గా ఉంది. చెప్పండి ఒకసారి, మంచిగా అనిపిస్తుంది మనకు వాడిన దానికి వాడిన దానికి మీరు సాటిస్ఫై గా ఉన్నారా?
ఉన్నదేగో అక్కడ వాడింది ఎట్లా ఎంత మంచిగా ఉన్నదో. ఇది వాడలేదు, ఇది 3 సార్లు స్ప్రే చేసిండ్రు, నేనేం చేయలేదు ఇంతవరకు.
ఓకే అన్న. మీరేం చెప్తారన్నా రైతులకు మళ్ళా?
ఇప్పుడు మళ్ళీ సరికి కూడా ఏమైనా ఇది చేసుకునే త్రిశూల్ వాడమని చెప్పిన నేను. చాలా మందికి కూడా చెప్పిన నేను. నేను ఏది వాడలేదు ఇంతవరకు, యూరియా అనేది పొటాషియం అనేది ఏమి యూజ్ చేయలేదు, త్రిశూల్ అనేది ఒకటే వాడినా ఇంతవరకు, ఇంకేం వాడలేదు అని చెప్పిన.
ఓకే అన్న.